MLC ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేవాడిని ప్రపంచ చరిత్రలో నువ్వు ఎప్పుడైనా చూసినావా అని చెప్తాను. నేనైతే ప్రపంచ చరిత్రలో MLC ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేవాడిని నా ప్రపంచ చరిత్రలో ఎవడు నేను చూడలే. ఒక చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాత్రమే MLC ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేవాడిని నేను చూసింది.
వారంట్ అబ్బాయి సార్.
వాలంటీర్.
ఏ వాలంటీరు?
మా వాలంటీర్, మా వీధిలో ఉండే అబ్బాయి.
మీకు మీరు చదవకుండా మీకు ఎట్టిచ్చినారమ్మా?
ఏ డిగ్రీ చేశారమ్మా?
ఏం చదివినావమ్మా నువ్వు?
10th.
10th. ఏడమ్మా, స్లిప్ చూపించు.
అమ్మా, ఏం పేరు మీ పేరా?
సి పూర్ణిమ.
నా ఏం చదువుకున్నామా?
నేను 7th వరకు చదువుకున్నాను.
సీరియల్ నెంబర్ ఎంత ఇచ్చారమ్మా?
1423.
ఎవరు మా ఓటు ఏమని చెప్పిందా?
ఎవరు అని నేను చెప్పలేదు. మీరు ఓటుకి ఎన్నికైనారు, వచ్చి మీరు ఓటేయాలా అని చెప్పినారు మా వార్డు వాళ్ళు. ఒక్కొక్క వార్డుకి ముగ్గురు ఆడవాళ్ళని ఎన్నుకున్నారు, మీరు వచ్చి ఓటు వెయ్యాలా అన్నారు. అందుకు మేము వచ్చినాం.
ఎంతమంది వచ్చారా మీరే?
6 మంది వచ్చినాం.
మొత్తం మీ 6 మంది చదువుకున్నారంతా? ఏం చదువుకున్నారు అందరు 6 మంది?
అందరు 7th 10th అంత చదువుకున్నారు.
ఈమెతో కూడా మాట్లాడదాం అమ్మా.
నేను 6 దాకా చదువుకున్నాను సార్. మరి ఇచ్చినారు ఓటేయమని వచ్చినాను సార్. అంతే నాకు. అది ఐస్ మాల్ కార్డు సార్, వేరే వాళ్ళు. నేను ఓట్లు వేసిన కాగితం ఇచ్చిన్నాము, దాన్ని బట్టి నీ పేరు వచ్చిందమ్మా వచ్చేయమన్నారు, వచ్చాను సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు మీరు?
మేము మా ఏరియాలో 6 మంది వచ్చాం సార్.
ఏం చదువుకున్నారు మీరు అందరూ?
6, 7, 10th class అట్లా చదివిన వాళ్ళమే సార్.
ఎవరు మీకు స్లిప్ ఎన్ని గంటలకు ఇచ్చారు?
ఇప్పుడు ఇచ్చారు సార్ ఇక్కడ.
ఇప్పుడే చేయమన్నారు?
ఇప్పుడు ఇక్కడ వచ్చాక ఇది ఇచ్చారు సార్.